అందరికీ నమస్కారములండి. మనం ఒక్క 4-5 రోజుల కింద జరిగిన ఒక చిన్న సంఘటన తీసుకుందామండి. ఎక్కడో ఇంజనీరింగ్ కాలేజీలో ఆ లెక్చరరు ఒక అమ్మాయి దగ్గర ఫోన్ ఉంటే, ఫోన్ ఏదో మాట్లాడుతుంది కదా అని చెప్పేసి ఫోన్ తీసుకుంటే చెప్పుతో కొట్టిన సంఘటన. అసలు టీచర్లు ఎలా పనిచేయాలంటారు? నాకు అర్థం కావడం లేదండి. ఇప్పుడు ఒక గురువు యొక్క బాధ్యత పిల్లల్ని సక్రమంగా తీర్చిదిద్దటంలోనే దాదాపు ఒక నిజమైన గురువు ఎప్పుడు కూడా ఆ దిశగానే ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఎక్కడో ఒకళ్ళు ఏదన్నా ఏంటంటే కొంచెం వక్రబుద్ధులు ఉంటే ఉన్నాయేమో నాకు తెలియదు, కానీ దాన్ని ప్రతి గురువుకి ఆపాదించడం అనేది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు అసలు. ఎందుకంటే ఒక విద్యార్థి ఏదైనా అపసవ్య మార్గంలో ఉంటే తీర్చిదిద్దలేని వ్యక్తి గురువు ఎలా అవుతాడు? కాదు కదా. ఈ రోజు ఫోన్లతోటి జరుగుతున్నటువంటి అనర్థం అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. దానిలో నుంచి మెసేజ్లు పంపించడం, దానిలో నుంచి ఫోటోలు పంపించడం, ఏమిటో ఇన్స్టాగ్రామ్లు అంటారు, ఫేస్బుక్లు అంటారు, ఇంకేదేదో అంటారు, అదేవిధంగా టీనేజ్ లవ్లు అంటున్నారు. మరి ఇవన్నీ కూడా ఏంటంటే చూస్తూ చూస్తూ ఎక్కడో నిజమైన ఏంటంటే పిల్లల మీద ప్రేమ ఉన్న ప్రతి టీచర్కి కూడా అస్తమానం చాలా లోపల బాధగానే అనిపిస్తూ ఉంటుంది. అందులో ముఖ్యంగా నేను ప్రతిరోజు చాలా బాధపడుతూ ఉంటాను ఈ విషయంలో. చిన్ని చిన్ని పిల్లల్లో కూడా ఏం జరుగుతుంది, ఆ ఫోన్లు మనం ఎవరు ఫోటో పంపించాలి, మనం ఏదో రీల్స్ చేయాలి, లేకపోతే మనకేదో లైక్స్ వస్తున్నాయా లేదా, మనకి ఏదన్నా వ్యూస్ వస్తున్నాయా లేదా, మనం గ్రూప్ మెయింటైన్ చేస్తున్నామా లేదా, ఈ పోనీ ఆ గ్రూప్లో ఏదన్నా మంచి విషయాలు ఉన్నాయంటే అవి కూడా ఉండట్లేదు. అలా అదే విధంగా బండి వేసుకుని తిరగడం, ఆ బండి దగ్గర పోజులు కొట్టి ఫోటోలు దిగడం, ఆ బండితోటి అవతల వాళ్ళని ఏదో అట్రాక్ట్ చేయడం, ఒక్కసారి ప్రాణం పోతే అనుకోవచ్చు. మేము కూడా ఇక్కడ బండి వద్దు అని చెప్పేసేసి చిన్నపిల్ల, అదే బండి వద్దు అంటే ఇక్కడ మనకి అండర్ ఏజ్ అనుకున్నప్పుడు వద్దని చెప్తుంటాం మేము. ఇప్పుడు వాళ్ళకి యుక్తాయుక్త జ్ఞానం వచ్చిన తర్వాత అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు చిన్నపిల్లలు వాళ్ళందరూ పాడైపోతారేమో అని చెప్పేసేసి ఒక బాధ్యతని ఎలా మర్చిపోవాలో కూడా అర్థం కావడం లేదు. అందుకే మేము కూడా బండి వద్దండి, అది వద్దండి, ఇది వద్దండి అని చెప్తూ ఉన్నప్పుడు చిన్నపిల్లలకి ఇవ్వద్దండి పిల్లలు. ఎందుకంటే ఇప్పుడు మీకు 13, 14 ఏళ్ళు, 10 ఏళ్ళ దగ్గర నుంచి ఈ రోజు బండి నడుపుతూ ఉన్నారు. ఇవ్వద్దు అని చెప్తుంటే కొంతమంది పేరెంట్స్ కూడా మమ్మల్ని ఏమంటుంటారంటే, బండి మాదండి, డీజిల్ అదే పెట్రోల్ మాది, ఇప్పుడు మీదేం పోయిందండి, మేము వెనకట్లాగా పిల్లలు కాదండి, మా పిల్లలు అన్ని అనుభవించాలండి. ఒక్కసారి కింద పడి ఏదైనా ఊపిరిపోతే ఏమనుభవిస్తారో ఒకసారి ఆలోచించుకోండి. అలాగే దెబ్బలు తగిలితే ఏమనుభవిస్తారో అది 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 ఒకసారి మనం అది ఎవరికి వాళ్ళకి వాళ్ళ విచక్షణ మేము వదిలేస్తున్నామండి. అదేవిధంగా సెల్ ఫోన్స్ కూడా, ఇప్పుడు సెల్ ఫోను అందులో ఏదైనా సెర్చ్ చేస్తున్నప్పుడు ఒక్కోసారి అది అవసరమే, అది పేరెంట్ అక్కడ వాచ్ చేస్తూ ఉండాలి.
పిల్లలు ఏం చూస్తున్నారో పేరెంట్ చూడాలి. కానీ మా పిల్లలు చాలా ప్రగతి పథంలో నడుస్తూ ఉన్నారండి, అబ్బో చాలా చాలా గొప్పగా ఉన్నారు, ప్రపంచం అంతా తెలుసుకుంటున్నారు, తెలుస్తుంది ప్రపంచం అంతా అని చెప్పేసి వాళ్ళకి ఫోన్లు ఇచ్చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఎవరికి ప్రపోజ్ చేస్తున్నారు, ఎవరికి మెసేజ్లు పెడుతున్నారు, ఎవరితో చాటింగ్ చేస్తున్నారు, ఏవి కూడా పట్టించుకోని పరిస్థితులు ఉన్నాయండి. అది బాధ అనిపిస్తుంది. ఈ రోజు నేను సూటిగా పేరెంట్స్కే ఒక క్వశ్చన్ వేస్తున్నానండి. ఎందుకంటే ఇంత గొడవ పెడుతూ నేను అస్తమానం నా ప్రతి వీడియో కూడా పిల్లల మీదే టార్గెట్ చేస్తూనే నేను చేస్తూ ఉంటాను. నేను పేరెంట్స్ మీద టార్గెట్ చేస్తూనే చేస్తూ ఉంటాను. పిల్లల్ని మంచిగా పెంచుకుందాం అమ్మా, పిల్లల్ని వాళ్ళకి ఆ విచక్షణ జ్ఞానం అనేది దాన్ని ఇచ్చుకుంటూ మనం పెంచుకుందాం, మనం మంచి పిల్లలుగా తయారు చేసుకుందాం. దీనికోసమే చేస్తున్నాను. ఒక టీచర్ని ఆ అమ్మాయి చెప్పుతో కొట్టడానికి అంత ఫ్రస్ట్రేషన్ రావాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ టీచర్ ఫోన్ తీసుకుంటే వెళ్ళి బతిమలాడుకోవాలి, మేడం మేడం ఇంకో రెండోసారి నేను మాట్లాడనండి, అలాగా నా ఫోన్ నాకు ఇచ్చేయండి మేడం అది ఇది అని చెప్పేసి బతిమలాడుకోవాలి. ఎందుకంటే అలాంటి సంఘటనలు ఇక్కడ కూడా మేము ఎప్పుడైనా పొరపాటు కూడా మా పిల్లలు మేము తీసుకురానియం. కానీ ఏదన్నా ఒక స్కూల్ ఫంక్షన్ ఏదన్నా ఉన్నప్పుడు ఏదన్నా బై మిస్టేక్ ఎవరైనా తీసుకొచ్చినా మేము దగ్గర పెట్టుకుంటాము, పేరెంట్స్ వచ్చి తీసుకుపోతూ ఉంటారు. అదే వచ్చి ఆ పిల్లల టీచర్ని కొట్టడం అంటే అది చెప్పుతో తీసుకుని కొట్టడం, అక్కడ ఉపయోగించిన పదజాలం కూడా చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే టీచర్ అనే ప్రతి ఒక్కళ్ళకి కూడా అసలు చెప్పలేనంత బాధను కలిగించే విధంగా కనిపిస్తూ ఉంది. అది ఎటుపోతుందో సమాజం అర్థం కావడం లేదు. అసలు పిల్లలు ఎటుపోతున్నారు, పిల్లల ఆలోచన విధానం ఎటుపోతుంది, దాన్ని మనం ఎందుకు సక్రమపరచడానికి మనం అందరం ఆలోచించట్లేదు. ఏవో బోల్డని సమస్యలు అనుకుంటున్నాం. ఈ యువతని రేపొద్దున ఆ దేశ ప్రగతి కోసం ఉపయోగపడే వీళ్ళ బుద్ధుల్ని మనం సరిచేయలేకపోతే ఏమిటోనండి, ఏమిటో మార్కులు వచ్చేస్తున్నాయండి, బ్రహ్మాండమైన సీట్ వచ్చేసిందండి, బ్రహ్మాండం ఇక్కడ చదువుతున్నారండి, మా అబ్బాయి రేపు పొద్దున్న ఇది అయ్యాడు అది అయ్యాడు అది వచ్చింది, రేపు మా అబ్బాయికి 30 లక్షల ప్యాకేజీ అని అనుకుంటాం అనుకోండి, అది కూడా సంతోషకరమైన విషయం, నేను కాదంటలేదు. కానీ ప్రవర్తనలో ఎక్కడ ఈ మార్పులు, పెద్దవాళ్ళని గౌరవించలేనితనం, గురువులను గౌరవించలేనితనం, అదే విధంగా అసలు ఒక సమాజం పట్ల బాధ్యత వహించలేనితనం, రేపు కుటుంబం పట్ల ఏ బాధ్యత వహించలేనితనం ఉన్నప్పుడు ఎందుకంటారా చదువు? అది లేకుండా మామూలుగా చదువు లేకపోయినా ఇవన్నీ ఎరిగినటువంటి ఒక విజ్ఞుడు నిజంగా చాలా గొప్పగా ఉంటుంది, దేశానికి చాలా ఉపయోగపడతాడని చెప్పేసి నేను చెప్తూ ఉన్నాను నేను. ఎందుకంటే దీన్ని అందరు కూడా ఆ రోజు నుంచి కూడా చాలా ఖాళీ లేదు, కానీ నాకు ఆ రోజు చాలా అనిపించింది, ఒక టీచర్ని పిల్లలు కొట్టడం ఏంటంటే, ఇంతకుముందు ఎంత దండలు ఉండేవి ఒకసారి ఆలోచించండి. నేను దండన్ని నేను సమర్థించడం లేదు, కానీ ఇంకోటి ఎలాంటి ధోరణులు వస్తున్నాయంటే మీకు చెప్తాను, ఒకసారి వినండి. ఇప్పుడు ఈ పిల్లలు ఏం చేస్తున్నారంటే, ఏదన్నా రాయలేదు అనుకోండి, అయ్యో నువ్వు రాసుకోవాలి, నువ్వు హోంవర్క్ రాయలేదు అదేంటి అది అని గద్దిస్తే వీళ్ళు ఇంటికి వెళ్ళిపోయి అదిగో టీచర్ నన్ను తిట్టేశారని చెప్తున్నప్పుడు పేరెంట్స్ ఏం చేయాలి? ఇప్పుడు ఎప్పుడైనా కూడా చర్యకు ప్రతిచర్య ఉంటుంది అనేది ఎప్పుడు కూడా తెలుసుకోవాల్సిన విషయం అండి. ఈ పిల్లాడు ఏం చేస్తే టీచర్ కోపం వచ్చిందా, టీచర్ ఎందుకు తిట్టారు అనేది ఆ వేలో పేరెంట్స్ ఆలోచిస్తే అప్పుడు అబ్బాయిల లోపమే తెలుస్తుంది. అంతేగాని మా అబ్బాయిని తిట్టడం ఏంటండి, మా అమ్మాయిని తిట్టడం ఏంటండి, మేము ఎంత గారంగా పెంచుకుంటుంటే మీరెవరండి అని అసలు పిల్లల ముందు ఏం మాట్లాడుతున్నారు తెలుసా అండి?
ఆ టీచర్ నిన్ను తిట్టిందా, ఆ టీచర్ తిట్టాడా, ఏకవచనంతో సంబోధిస్తే పిల్లాడికి ఏం గౌరవం ఉంటుందండి? గౌరవం లేని చోట ఏం నేర్చుకుంటాడండి? నేను ఎప్పుడు ఒకటే చెప్తానండి, ఏదన్నా ఇప్పుడు ఎవరైనా ఏదన్నా ఒక టీచర్ ఎప్పుడన్నా పొరపాటు కొంచెం ఏదన్నా ఎక్కువ దెబ్బలు తగిలినప్పుడు ఖచ్చితంగా అది కరెక్ట్ కాదు, మేమే చాలా ఫీల్ అవుతాము. వచ్చేసేసి మా దగ్గరకు వచ్చి మేడం ఇలా జరిగింది కదా అని చెప్పేసి మనం చెప్పేస్తే అది కూడా పిల్లాడి తెలియకుండా రెండోసారి అసలు వీళ్ళ ఎవరిలైనా మార్పు తీసుకురావడం కోసం మనం చూడాలి కానండి, దానికి ఏదో వాళ్ళు తిట్టారు కాబట్టి మనం రెండు తిట్లు ఎక్కువ తిడదాము అట్లా చేయకూడదు కదా. నేను ఇది మిమ్మల్ని అందరినీ చేతులు ఎత్తి నమస్కరించి మరీ చెప్తున్నానండి, పిల్లలకి ఆ ఛాన్స్ ఇవ్వద్దండి. ఈ పిల్లగాళ్ళు ఏం చేస్తున్నారంటే హోంవర్క్ రాయరు, లేకపోతే ఇంకేదో పరీక్షలో మార్కులు రాలేదనుకోండి, ఇది ఎందుకు ఇలా రాసేవు, ఎందుకు అసలు ఇదేం చదువు ఇది, నువ్వు బాగా చదువుకోవాలి కదా అని అంటే, అదిగో ఆ టీచర్ నన్ను తిట్టారు, నేనంటే ఇష్టం లేదు. ఎవరికి ఎవరి మీద ఎందుకు ఉంటాయమ్మా పసి, అందరూ ఇక్కడ ఈక్వలే, అందరి పిల్లలు టీచర్కి ఎప్పుడు ఈక్వల్. ఆ టీచర్ కనీసం ఈ పిల్లల మీద కక్ష పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎవరెవరో కూడా తెలియదు కదా, ఎందుకు కొడతారు అసలు? ఒకటి గుర్తుపెట్టుకోండి, కోపం ఎందుకు వస్తుంది అసలు మనకి? వాడిని సరి చేయడం కోసం మనకి ఏదైనా కొంచెం కోపం రావచ్చు, ఎందుకంటే అలా వదిలేస్తే తప్పు కదా అది. ఇప్పుడు సపోజ్ మీ పేరెంట్స్ ఎలా అప్పుడప్పుడు మేము కూడా అనుకుంటాం, మనం ఏదైనా చెప్తుంటే అవతల నెగిటివ్గా తీసుకుంటున్నారు కదా, పోనీ మనం ఊరుకు తప్పు కదా, అలాంటి తప్పు మేము చేయకూడదు కదా. టీచింగ్ ప్రొఫెషన్లో ఉండి మేము పిల్లాడు ఏదన్నా ఒకవేళ ఆలోచన కొంచెం పెడదారి పడుతూ ఉన్నప్పుడు మేము వదిలేస్తే అంతకంటే క్షమించరని పాపం అనేది ఇంకేదన్నా ఉంటుందో చెప్పండి. ఆ పని మేము చేయకూడదండి. ఆ పని టీచర్లే చేస్తే వదిలేస్తే మొత్తం నెక్స్ట్ జనరేషన్ అన్ని పాడైపోతాయండి. అలాంటి ఛాన్స్ ఏ టీచర్ కూడా తీసుకోకూడదు. ఎందుకంటే మన బాధ్యత, మనకి ఎంత నొప్పి తగిలినా ఏం జరిగినా పిల్లల్ని సక్రమ మార్గంలో పెట్టవలసిన బాధ్యత మనకి ఉపాధ్యాయులుగా మన అందరి మీద ఉందని చెప్పేసి నేను చెప్తూ ఉన్నాను. టీచర్స్ అందరూ కూడా ఎప్పుడు మర్చిపోవద్దండి. ఎందుకంటే క్షణకాలంలో మనకేమనిపిస్తుంది, ఎవరైనా కంప్లైంట్ ఏదన్నా వాళ్ళు ఏదో తిట్టారన్నారని చెప్పేసి అన్నారని చెప్పేసి ఎందుకులే మనం ఊరుకుందామా. ఇంకోటి ఏం చేస్తున్నారంటే వాళ్ళ పిల్లలు బ్లాక్మెయిల్ చేస్తున్నారండి. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, అదిగో బస్సులు పేరెంట్స్ చెప్తున్నారు, ఏమండి మీరు ఏదో అన్నారు కదా మా పిల్లలు ఎట్టని వెళ్ళిపోతే ఏం చేస్తారండి అని నాకు అర్థం కావట్లేదండి. అయ్యా నువ్వు బాగా చదువుకో నానా అని చెప్పేస్తే వాడు ఫీల్ అయిపోయి ఇంటికి వెళ్ళి, అంటే ఇక్కడ.